హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఈ వీడియో అనేది చాలా మనం చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తే ఇలా ఆయిల్ అనేది మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఇప్పుడైతే ఈ టిప్స్ ఏంటనేది చూద్దాము. మనకి మనిషికి జుట్టు అనేది చాలా అవసరమండి. అయితే జుట్టు ఒత్తుగా పొడవుగా ఉంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. జుట్టు ఆరోగ్యంగా ఉండాలి అంటే అందుకు తగిన పోషణ కూడా అవసరమండి. జుట్టుకు ఆరోగ్యంగా ఉండడం కోసం తలకు నూనె రాసుకోవడం అవసరం. తలకు నూనె రాసుకుంటే వెంట్రుకలు ఒత్తుగా పొడవుగా పెరుగుతాయి అని చెబుతుంటాం కదండి. కానీ ఎప్పుడు రాసుకుంటే మంచిది, ఎన్ని రోజులకు ఒకసారి రాసుకుంటే మంచిది అనే విషయాల గురించి అయితే చాలామందికి తెలియదండి. ఇందుకు సంబంధించిన విషయాల గురించి ఇప్పుడైతే తెలుసుకుందామండి. జుట్టుకు నూనె రాసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయండి. కానీ దానికి ఒక సమయం పద్ధతి ఉంటే మాత్రం మంచి ఫలితాలు అనేది మనం పొందవచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా జుట్టుకు నూనె రాసుకోవడం వల్ల ప్రయోజనాలు కన్నా సమస్యలు మనకి ఎక్కువగా వస్తాయండి. తలకు నూనె ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా నూనె రాసుకోవాలనే విషయాల గురించి అయితే చాలామందికి తెలియదు. తలకు నూనె ఎప్పుడు రాసుకోవాలంటే నూనెలు జిగటగా ఉంటాయి అని మనందరికీ తెలుసు. తలకు నూనె అప్లై చేసిన తర్వాత ఎక్కువ సమయం ఉంచుకోవడం మంచిది కాదండి. జుట్టు జిడ్డుగా ఉండడం వల్ల మలినాలు ఆకర్షిస్తూ ఉంటాయండి. అంతేకాకుండా ఇది తలలోకి చొచ్చుకుపోయి వెంట్రుకలను దెబ్బతీసి ప్రమాదం ఉంటుందండి. కాబట్టి జుట్టుకు తరచుగా నూనె రాసుకోవడం మంచిది కాదు. వారానికి 1 లేదా 2 సార్లు రాసుకుంటే సరిపోతుందండి. ఇంకో విషయం ఏంటంటే తలకు నూనె రాసుకునే తర్వాత తలస్నానం చేసే సంఖ్య కూడా జుట్టు రాలే సమస్యను పెంచుతుందండి. మీకు తరచుగా తలస్నానం చేసే అలవాటు ఉంటే వారానికి 4 సార్లు ఆయిల్ అప్లై చేయవచ్చు. ఎంత నూనె రాయాలి, జుట్టుకి ఎంత నూనె రాయాలి అనేది వెంట్రుకల రకం, ఆకృతి, పొడవు, మందంపై ఆధారపడి ఉంటుందండి. మందపాటి పొడవాటి జుట్టు ఉన్నవారు ఎక్కువ నూనె రాసుకోవాలి. అలాగే సన్నగా పొట్టిగా హెయిర్ ఉండేవారు తక్కువ నూనె వాడాలి. కొందరు నూనె ఎక్కువగా పెడితే జుట్టు పెరుగుతుందని అనుకుంటారు, కానీ అది అసలు నిజం కాదండి. నూనె రాసుకునే సరైన పద్ధతి, తలకు నూనె రాయడం వేరండి, జుట్టు కుదురులకు పట్టించడం వేరు. చాలామందికి తెలియని అంశం ఏమిటంటే వెంట్రుకలకు నూనె రాయడం కన్నా తలకు పట్టించడం చాలా ముఖ్యమని, వెంట్రుకలకు ఆయిల్ రాయడం వల్ల ఫలితం ఉండదని. కానీ తలకు నూనె పట్టించడం వల్ల మొత్తం వెంట్రుకలు బాగా పెరుగుతాయి. తలకు నూనె పట్టించే సమయంలో ఎంత బాగా మసాజ్ చేస్తే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. బట్టతల రాకుండా కూడా ఆపుతాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కాలేజ్ పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు కూడా బాగా ఊడిపోతుంది. అలాంటప్పుడు ఇలా మనం ఆయిల్ తయారు చేసుకునే విధంగా ప్రీవియస్ వీడియోస్లో మన ఆయిల్స్ అయితే ఎలా తయారు చేసుకోవాలో పెడుతున్నానండి. 1 by 1 చూడండి. ఈ విధంగా అయితే ఆయిల్ మనం తయారు చేసుకుని ఇంట్లోనే పిల్లలకి ఇలా మసాజ్ చేస్తే వీక్లీ ట్వైస్ చేసుకున్నా సరిపోతుందండి. హెడ్ బాత్ చేసుకుంటే చాలా హెయిర్ అయితే బాగా పెరుగుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి చిన్నప్పటి నుండి ఈ విధంగా మనం ఇంట్లోనే ఆయిల్స్ తయారు చేసుకునే విధంగా పెడితే పిల్లలకి అనేది మనకి ఇప్పుడైతే మా పాప అంతే అండి, తనకి ఏజ్ వచ్చేటికి ఇంత అయితే హెయిర్ పెరిగింది. ఇంకా నేను మంచి పోషకాలు అందించి ప్యాక్స్ చేసి ఇలా ఆయిల్స్ చేసి ఇలా పెడితే కనుక ఇంకా బాగా పెరుగుతుంది తన జుట్టు అయితే. తప్పకుండా అందరూ ట్రై చేసేయండి.
ఈ విధంగా అయితే చిన్న చిన్న టిప్స్తో మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.